నెల్లూరు నగర మేయర్ పదవిని ఎస్టీ ఎరుకుల వాళ్లకే కేటాయించాలని ఏపీ ఎరుకుల సేవా సంఘం రాష్ట్ర కన్వీనర్, జిల్లా అధ్యక్షులు నల్లగొండ్ల శివ డిమాండ్ చేశారు. ఎరుకుల సేవా సంఘం జేఏసీ ఆధ్వర్యంలో నెల్లూరు కలెక్టరేట్ ఎదుట ధర్నా చేపట్టారు. మేయర్ పదవిని ఎస్టీ అభ్యర్థితో భర్తీ చేయాలని ప్లకార్డులు చేతపట్టి పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అనంతరం ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కలెక్టర్ హిమాంశు శుక్లాను కలిసి వినతి పత్రం అందజేశారు. శివ మీడియాతో N3 న్యూస్తో మాట్లాడుతూ మేయర్ రాజీనామా పత్రాన్ని ఆమోదించి 40 రోజులు అవుతున్నా ఇప్పటి వరకు ఆ పదవికి నోటిఫికేషన్ జారీ చేయలేదన్నారు. వెంటనే నోటిఫికేషన్ జారీ చేయాలని, లేకుంటే అందరం ఏకమై ఉద్యమిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సేవా సంఘం నాయకులు వెంకయ్య, రమణయ్య, సీనయ్య, అంజయ్య, పోలయ్య తదితరులు పాల్గొన్నారు.
ఖబర్దార్ ఖబర్దార్, గిరిజనుల రిజర్వేషన్ జోలికి వస్తే ఖబర్దార్ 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 ఖబర్దార్. అందరికి నమస్కారాలు. నా పేరు నల్గొండ శివ, ఆంధ్రప్రదేశ్ ఎరుకుల సేవా సంఘం రాష్ట్ర కన్వీనర్, నెల్లూరు జిల్లా అధ్యక్షుడిని. మరి ఈరోజు నెల్లూరు నగర మేయరు పై ఆ సీట్ని గిరిజనులకి కేటాయించాలని, ఎందుకంటే రూల్ ఆఫ్ రిజర్వేషన్ భారత రాజ్యాంగం గిరిజనులకు కల్పించిన రక్షణ చట్టాల్లోనే, అదేవిధంగా కేంద్ర రాష్ట్ర మున్సిపల్ చట్టాల్లోనే 5 సంవత్సరాలు ఒక గిరిజనులు పదవిలో ఉంటే అనివార్య కారణాల వల్ల వాళ్ళు రాజీనామా చేస్తే మిగతా కాలాన్ని ఖచ్చితంగా గిరిజనులకి కేటాయించాలి. కానీ నెల్లూరులో దారుణంగా ఎస్టీ కేటగిరీకి చెందకుండా బీసీ వర్గాలు పట్టా కట్టడం చాలా దుర్మార్గమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి దానిలోనే ఈరోజు ఎరుకల కులస్తులను ఐక్యం చేస్తూ నెల్లూరు నగరంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి పూలమాల వేసి ఒకటే ఒకటి మా నినాదం, నెల్లూరు మేయర్ గిరిజనుల హక్కు అనే నినాదంతో విఆర్సీ సెంటర్ నుంచి జిల్లా కలెక్టర్ కార్యాలయం దాకా నినాదాలతో కొన్ని వందల మంది ఎరుకల కులస్తులను మేము ఇక్కడ రావడం జరిగింది. మేయర్ గారు, మాజీ మేయర్ గారు రిజైన్ చేశారు కాబట్టి ఆ సీట్ని రిజర్వేషన్ ప్రకారంగా ఇంకొక 7-8 నెలలు ఉంది కాబట్టి అది ఎరుకల కులస్తులకే ఇవ్వాలని మేము ప్రత్యేకంగా డిమాండ్ చేస్తున్నాము. ఇది కానీ ఇవ్వని పక్షంలో మేము ఇప్పుడు జస్ట్ 200 మందితో వచ్చాం. ప్రతి ఒక్క ఎంఆర్ఓ ఆఫీసుని ముట్టడిస్తాం. తర్వాత ఈ ప్రభావం నెల్లూరు జిల్లాలోనే కాకుండా యావత్తు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పైన రాజకీయ పతనం అంతం అవడం మొదలవుతుంది. కాబట్టి మేము కూడా అప్పట్లో తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసాం, దగ్గరుండి మరీ ఓట్లు వేయించాం. కానీ ఈ విధంగా అన్యాయం జరిగితే మేము ఏ విధంగా ఓట్లు అడగాలని చెప్పి ఈ సందర్భంగా మేము కూటమి ప్రభుత్వాన్ని విజ్ఞతపూర్వకంగా అడుగుతాం. సాధిద్దాం సాధిద్దాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలనే, సాధిద్దాం సాధిద్దాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలనే.
బంగారు ఆభరణాలలో సరికొత్త అధ్యాయం చందన స్వర్ణ మందిర్ బంగారు ఆభరణాలు. మీ ఇంట జరుగు వివాహ వేడుకలకు సరికొత్త స్వర్ణ వైభవంతో స్వాగతం పలుకుతోంది చందన స్వర్ణ మందిర్. దేశం నలుమూలల నుండి సేకరించిన antique collections, temple collections, Natasha collections, peacock collections, వివాహ కలెక్షన్స్, విక్టోరియా కలెక్షన్స్, వేలాది రకాల కలెక్షన్స్ చందన ప్రత్యేకత. 916 హాల్మార్క్ బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు మజూరీ లేదు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 10% తగ్గింపు. మీ ఊహలకు ప్రతిరూపాలు చందన స్వర్ణాభరణాలు. విచ్చేయండి Chandana Swarna Mandir, area hospital road, Adoni, RTC bus stand ప్రక్కన, JNT road, Sullurpeta.